Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవుడు సమస్తాన్ని సృజించి ఏ దినాన విశ్రమించాడు? ఆప్షన్ ఏ 4వ దినం, ఆప్షన్ బి 5వ దినం, ఆప్షన్ సి 6వ దినం, ఆప్షన్ డి 7వ దినం. సరి అయిన జవాబు 7వ దినం. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఇది ఆదికాండము 2వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. Have a nice day.